Hi friends, welcome to our channel. ఈరోజు మనం పెద్దమ్మ తల్లి అమ్మవారి గుడిలో దసరా నవరాత్రుల సందర్భంగా ఈరోజు నాలుగవ రోజు. ఈరోజు నాలుగవ రోజు సందర్భంగా ఈరోజు పెద్దమ్మ తల్లి అమ్మవారిని వారాహి అమ్మవారి అవతారంలో అలంకరణ చేశారు. ఈ విశేషాలన్నీ ఈ వీడియోలో చూద్దాం పదండి. అలాగే ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకు అమ్మవారికి అభిషేకము ఇంకా కుంకుమార్చన విశేషమైన పూజలు జరిగాయి. తర్వాత వెనుక సైడే ఉన్న హోమం హోమంలో హోమ కార్యక్రమం కూడా జరిగాయి. ఆ విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం.
ఓం ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాళి వారాహి వారాహముఖి ఐం గ్లౌం ఐం అందే అందిని నమో వృందే వృందిని నమో జంబే.
నమః చంద్రచూడాయై నమః ఓం త్రినేత్రాయై నమః ఓం హయావాహనాయ నమః ఓం పాదహస్తాయ నమః ఓం శక్తివాన్యై నమః ఓం ముద్రారాయుధారిణ్యై నమః ఓం హస్తాంకుశాయై నమః ఓం జలనేత్రాయై నమః చతుర్బాహుసమన్వితాయై నమః విద్యుద్వర్ణాయై నమః.
ఈరోజు పెద్దమ్మ తల్లి మనకు వారాహి అమ్మవారి అవతారంలో మనకు దర్శనమిస్తుంది. ఇక్కడ చాలా విశేషమైన పూజలు జరిగాయి. తర్వాత ఇక్కడికి వచ్చిన భక్తులకు అన్నప్రసాదం కూడా ఇక్కడ ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేశారు. ఇంకా ఈ విశేషాలన్నీ కూడా మన ఛానల్లో వీడియోలు అన్నీ చూడండి. మన ఛానల్కి ఇప్పుడే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి.
పద కవితలలో పదమల స్వరగంగలు పొంగించి పాడే పాట పలికే మాట, పాడే పాట పలికే మాట, మరంతదారలొలికే ఈ మనసు తోట. శివార్పణం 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 శివార్పణం. భవాంధకార అరుణ కిరణ మాలిన్యార్పణం శివార్పణం శివార్పణం. ఉదయించిన మధుర భక్తి సుధాతరంగిణిలు, రవళించిన ప్రమద వేద రాజరాగిణిలు, ఉదయములలేలే జనని భవాని లాలీ జో లాలీ లాలీ జో లాలీ. శ్రీగిరి మాతా శ్రీ జన పారి పావని దుర్గే లాలీ.